వస్తున్నా వచ్చేటప్పుడు ముందట కారు పోతున్నాడు వాళ్ళు అట్నుండి వస్తున్నారు వచ్చి ఆ కారు కడ్డం పెట్టిండు ఆ కారు కడ్డం పెట్టి ఏం చేసిండు ఆయన తిడుతున్నారు ఎట్లా వస్తున్నారా అది అని చెప్తే ఆయన బెదిరించిండు ఆడ పొలం లెక్కున్నాడు సరే అనుకో అప్పుడు లేకున్నాడు నేను ఈ ఉన్నానా తెచ్చిన ముందట పెట్టిండు తెచ్చినా ముందట పెట్టిండు తెచ్చినా ముందట పెట్టినాక ఏం చేసిండు ఎట్లా వస్తున్నవారా తీ బండి అన్నాడు సరే తీ తాగి ఉన్నారు కదా అనుకోని నేను మొత్తం రైట్ కార్డ్ లెఫ్ట్ కార్డ్ చేసిన మొత్తం దింపింది దింపినాక ఇట్లా ముందటికి వచ్చిన తర్వాత ఏం చేసిండు ఏం రా లంజవాడక గుద్ద వలిసిందా ఎట్లా వస్తున్నారు నువ్వు తీరా బండి గుద్ద వలక ఇంక బాడక బీడక అని తిడుతున్నాడు సీదా మాట్లాడు ఏదన్నా మాట్లాడితే అడ్డం దియడం తిట్టకు అని చెప్పి ఎందుకంటే ఏం చేస్తారా నువ్వు ఒక ఇక అవతలకి వెళ్ళి ఒకటి దిగిండు ఏమంటున్నాడు నువ్వు ఆ ఒక్క అమ్మ ఆ కొడితే కుడితే వడక కిందికి దిగురా అని ఆడ అంటున్నాడు వచ్చిండు దిగురా నువ్వు దిగురా అని చెప్పి డోర్ తీసిండు ఇంకో ఈడొచ్చిండు కార్లోకి వెళ్ళి దిగిండి వచ్చిండి డోర్ తీసి మీదకి ఎక్కిండు గల్లాక్కడ వాళ్ళకి రివర్ గల్ల పట్టిండు గల్ల పట్టినాక నేనేం చేసినా దుబ్బేసినా ఏమండి సరే అనుకోని అప్పుడే కొన్ని మళ్ళా ముందటికి తీ అన్నాక వచ్చిండ అందులోకి వెళ్ళి అడ్డం అయినార్టీ నోటి వచ్చిన తిడుతున్నాడు తిట్టినాక నేను కూడా తిట్టేసిన దంజాకోడు కాదు చక్కగా మాట్లాడు అన్న మాట్లాడితే నువ్వు మీద దాడి జరిగిందా ఏమైంది వచ్చిండు కొట్టిండు కొట్టిండు కొట్టిన తర్వాత మళ్ళీ నేను డోర్ వేసినా వేసినాక అట్లాడు వేయిండా కండక్టర్ దగ్గర పోయి అట్లా లోపట్టుకొచ్చి ఆమె ఆమె తిట్టిండు ఆమెను తిట్టిండు దొబ్బు కూడా లోపెట్టుకు వస్తున్నాడు ఇల్లు ఉన్నోళ్ళు లొల్లి పెట్టిండు లొల్లి పెట్టినాక ఏం చేసిండు కదా కిందకి వచ్చిండు మళ్ళీ కిందకి వచ్చి ఇట్లా వాడు వచ్చి మళ్ళీ కొట్టిండు మళ్ళీ కొట్టినాక కానిస్టేబుల్ వచ్చిండు వచ్చి ఆయన దొబ్బితో కూడా ఆయన మాట కూడా వింటలేడు ఆయన చెప్పుండే చెప్పుతో ఎసురుతున్నాడు దాన్ని పట్టించండి దీన్ని పట్టించండి సరే అనుకుని కూడా సపడకుండా వచ్చిన పోలీసు వాళ్ళు వచ్చినాక అప్పుడు ఏం చేసిండు కిందకి దిగండి వాళ్ళు పట్టుకొని వచ్చింది కొట్టిండు చెంప మీద కొట్టిండు చెలే అనంతగిరి గుట్ట కానీ గుట్ట కానీ ఇట్లా పక్క రోడ్ ఉందా సరే అదే నేను అన్నది లేదు ఏం సరే అనుకున్నా కూడా నేను ఏమనలే అయినా లెఫ్ట్ కట్ చేసుకున్నా మొత్తం కిందికి దింపేసిన బండి సార్